సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శోభకృతనామ సంవత్సర ఫాల్గుణ బహుళ విధియ నాడు అంటే ఇరవై ఆరవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు ఉదయం అంకురార్పణం ఋత్విగ్రహణంతో ఆరంభమై సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో మృత్సంగ్రహణం అంకురార్పణ కార్యక్రమం అవుతాయి. చక్రపెరుమాళని సన్నిధిలో స్వామివారి దగ్గర ఉత్సవ విజ్ఞాపనం చేసి ఆ స్వామివారి దగ్గర పరిషత్ అనుజ్ఞ తీసుకున్న తర్వాత చక్రపెరుమాళ్ళు ఉత్తర ద్వార గోపురం ద్వారా వచ్చి ఆ గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా అక్కడ ఉండేటువంటి ఋత్విక్ మృత్సంగ్రహణ మంటపంలో వేయించేస్తారు. అక్కడ మృత్సంగ్రహణం అవుతుంది. అదై స్వామివారి లోపలికి వేయించేసిన తర్వాత సాయంకాలం యాగశాలలో గో యజ్ఞం కోసం యాగశాల నిర్వహణం జరుగుతుంది, నిర్మాణం జరుగుతుంది. యాగశాలలో స్వామివారి యొక్క ఆ ఉత్సవం సుదర్శన పెరుమాళ్ళని వేంచేపు చేసుకుని ఇక్కడ ఆ అంకురార్పణ మృత్సంగ్రహణ కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఆ సుదర్శన నారసింహ యజ్ఞం చతుర్వేద హవన పూర్వక పంచకుండాత్మక పాంచాగ్నిక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం జరుగుతోంది. ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగు నుంచి ఒకటవ తేదీ ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందుకోసమని ఈ యాగశాల నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ప్రాక్ దిక్కులో చతుష్కుండం, అలాగే అక్కడ ఉండేటువంటి
దక్షిణ ద్వారం
దక్షిణ ద్వారంలో యోనికుండం, ధనుష్కుండం, అక్కడ ఉండేటువంటి పశ్చిమంలో వృత్తకుండం, అలాగే ఉత్తరంలో త్రికోణకుండం నిర్మాణం చేయడం జరుగుతుంది.
ధనుష్కుండం, పశ్చిమ ద్వారం ద్వారంలో త్రికోణం,
అదైన తర్వాత అక్కడ పద్మకుండం జరుగుతుంది ఈశాన్యంలో.
యాగరక్షణ
యాగ ఇక్కడేమో యాగరక్షణార్థం సుదర్శనం, అలాగే షట్కోణం, అలాగే యాగ పరిరక్షణం కోసమని వాసుదేవ కుండం జరుగుతుంది, నిర్మాణం జరుగుతుంది చతుష్కుండం ఇక్కడ కూడాను.
త్రికోణం
అలాగే ఆ ఈశాన్యంలో అంకురార్పణ వేదిక, అలాగే ఇక్కడ వాస్తు,
వేదిక, అంకురార్పణ వేదిక, వాస్తు అటు
ఇక్కడ యోగీశ్వర, అలాగే లక్ష్మీ నారాయణులు, వాసుదేవుడు లక్ష్మీనారాయణుల మండలం అక్కడ. అక్కడేమో వాస్తు మంటపం ఉంటుంది.
గరుడ మంటపం,
అక్కడ చివర ఆ దీంట్లో గరుడ మంటపం ఉంటుంది ఆ వాయవ్యంలో ఉండేటువంటి ఆ వేదిక మీద. అలాగే మధ్య వేదిక పైన సుదర్శన పెరుమాళ్ళు వేయించేసి ఉంటారు. అలాగే కలశావాహనం జరుగుతుంది, మూర్తి కుంభావాహనం. అదైన తర్వాత చక్రాబ్జ మండలం ఉంటుంది ఆ పక్కని. ఆ వేదిక చతుస్థానార్చనం జరుగుతుంది ఆ వేదిక పైన. ఇది మనది. ఇక్కడ ధ్వజస్తంభం నిర్మాణం, తాత్కాలికమైనటువంటి ధ్వజస్తంభం సద్యాహ ఆ అమనతం ఆవిష్కరణం చేసేటువంటి ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సద్యో సద్యోదయ సద్యోదయ స్తంభం,
ఇలా ప్రదక్షిణ పూర్వకంగా మనం యాగశాల నుంచి మనం ప్రద పరిక్రమణం చేస్తాము. ఇక్కడ నుంచి ఆ అలాగా మా మామూలుగా ఉండేటువంటి సామాన్యమైనటువంటి భక్తులందరూ కూడా ఇలాగ వచ్చి ఇక్కడ ఈ వేదిక పైన ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో వారు వేంచేసి సన్నిధి చేసి ఆ సేవను అనుగ్రహిస్తారు ఈ వేదిక పైన. ఇక్కడ రామాయణం, అలాగే విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, నృసింహ పురాణం, మూర్తిమంత్ర మూలమంత్ర జపములు, అలాగే దివ్య ప్రబంధ సేవాకాలం మొదలైనటువంటి పారాయణ చేసేటువంటి ఆ పారాయణ ఆ స్వాములు చేసేటువంటి స్వాములు ఇక్కడ ఈ వేదిక మీద వారు వేయించేసి ఉంటారు. స్వామివారి సన్నిధానంలో ఈ పారాయణల కార్యక్రమం జరుగుతుంది. ఇలా పరిక్రమణం చేసి వస్తాం మనం. పరిక్రమణం చేసుకుని ఇట్లా వచ్చి వచ్చినట్టయితే ఈ పక్కనంతా అంటే ఏ మూల నుంచి చూసినా స్వామివారి సేవ అయ్యేటట్టుగా ఈ నిర్మాణం చేయడం జరిగిందనమాట. ఈ స్వరూపం అలా ఉండాలని ఈ అర్ధచంద్రాకృతిలో మొత్తం అంతా భక్తులందరూ స్వామిని అవతల ఉత్సవమూర్తుల్ని, అలాగే ఇక్కడ యాగ సంరక్షణ చేసేటువంటి యా యాగభారాన్ని, అలాగే యాగం చేసేటువంటి హోమకుండాల్లో అగ్ని ప్రతిష్టాపన అయినటువంటి అగ్ని అంతస్థమైన నారాయణ నిదర్శనం అందరికీ ఆ చూడడానికి తగే అనువుగా ఉండడం కోసమని ఈ రకమైనటువంటి ఆ రూపకరణం చేయడం జరిగింది. అంచేత భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఎక్కడి నుంచి చూసినా ఏ వైపు నుంచి చూసినా స్వామి దర్శనం, అలాగే ఆ యాగ దర్శనం, ఇవి రెండు కూడా జరిగేటువంటి ఆ సుఖంగా సేవించడానికి తగినటువంటి విధానంలో దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందరు భక్తులందరూ అలాగే అలాగా ఆ చివరికి వెడితే భక్తులందరికీ ఉచిత ప్రసాదం, స్వామివారిని సేవించిన తర్వాత ఆ చివర ఉచిత ప్రసాదం ఆ ఉచిత ప్రసాదం వితరణం చేసేటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడికి వెళితే బయటకు వెళ్ళిన తర్వాత ఉభయదాతలందరికీ తదీయారాధనం యాగమైన తర్వాత సుమారుగా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. పన్నెండు గంటలకి పూర్ణాహుతి అయిన తర్వాత ఆ ఉభయదారులైనటువంటి వారికి ఆశీర్వచనం, అలాగే స్వామివారి శేషవస్త్రం, ప్రసాదం, అలాగే యంత్రం, ఆ యజ్ఞ ప్రసాదం ఇవి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆశీర్వచనం అయిపోయిన తర్వాత అలా చివరికి వెళితే అక్కడ యాత్రిక సదనంలో మనకి తదీయారాధన ఉంటుంది. ఆనాడు భాగస్వాములైనటువంటి ఉభయదారులకి వారి కుటుంబానికి ఆ స్వామివారి ప్రసాదం అన్నప్రసాద వితరణం జరుగుతుంది. ఏ ఉన్న మామూలుగా యాగ సందర్శనం చేసుకునేటువంటి వాళ్ళ భక్తులందరూ స్వామిని సేవిస్తూ యాగాన్ని సేవిస్తూ ఉచిత ప్రసాదం స్వీకరించి అన్నదాన పథకం అన్నదాన నిత్యాన్నదాన సత్రం దగ్గరికి అక్కడికి వెళితే అక్కడ వారందరూ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇది మన కార్యక్రమం యొక్క స్థూలంగా ఉండేటువంటిది. అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఏడవ తారీఖు నుంచి ఇరవై ఏడు ఉదయం సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో అగ్ని ప్రతిష్టాపనతో ఆరంభమవుతుంది. ఇది ముప్పై ఒకటవ తారీఖు వరకు ప్రతిరోజు ఈ కార్యక్రమం ఇలాగే ఉంటుంది. ఆ ఉదయం పన్నెండు గంటలకు అయిపోయిన తర్వాత మధ్యాహ్న సమయంలో సుమారు నాలుగున్నర గంటల నుంచి ఐదున్నర ఆరు గంటల వరకు స్వామివారి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో రోజుకొక వాహనం పైన వాహన సేవ ఉంటుంది, తిరువీధి మహోత్సవం. అందులో కూడా భక్తులందరూ భాగస్వాములై స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కావచ్చు. అయిన తర్వాత సుమారు ఐదు గంటల ప్రాంతంలో చక్రనారాయణ స్వామి యాగశాలలోకి వేంచేసి సాయంత్రం ఆరాధనం, సాయమోపాసనం కార్యక్రమాలు జరుగుతాయి. అదైన తర్వాత చక్రనారాయణ స్వామి వారు సన్నిధిలోకి వేంచేసిన తర్వాత, ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత నిత్య ఆరాధనం, రాత్రి ఆరాధనం జరుగుతుంది. అదైన తర్వాత సర్వదర్శనం, ఏకాంత సేవతో ఈ ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమం ఇది. ఆ అలాగే ఋత్విక్కులు అయినటువంటి వాళ్ళు సుమారుగా ఒక నూరు మంది ఋత్విక్కులు ఇందులో ఆ భాగస్వాములు అవుతారు. వారందరూ కూడా పారాయణలు చేసేటువంటి వారు, అలాగే మంత్రజపాలు చేసేటువంటి వాళ్ళు, అలాగే వేద ఆ పారాయణం చేసేటువంటి వాళ్ళు, అలాగే దివ్య ప్రబంధ సేవాకారం చేసేటువంటి వాళ్ళు, అలాగే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము ఆయా వేదముల యొక్క మూలంతో సంహితా పాఠంతో హవనం చేసేటువంటి వేద పండితులు ఇక్కడ ఆసీనులై ఉంటారు. ఈ కార్యక్రమాన్నంతటినీ మనం దర్శనీయంగా ఆధ్యాత్మికమైనటువంటి సౌరభాలు, వేదం నాదం గుబాళిస్తూ మొత్తమంతా ఈ ప్రాంగణమంతా ఆ రకమైనటువంటి సన్నివేశం ఏర్పడాలి అని మనం అభిలషిస్తున్నాం. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఆ ఒకటవ తారీఖు, ఏప్రిల్ ఒకటవ తారీఖు ఆ మహాపూర్ణాహుతి కార్యక్రమం, దైనందినమైనటువంటి యాగశాలార్చనం, కుంభ ఆవా అర్చనము మొదలైనటువంటివన్నీ అయిపోయిన తర్వాత ఆ విశేషమైనటువంటి హోమాలు పూర్తయిన తర్వాత తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకి పూర్ణాహుతి ముహూర్తం, పూర్ణాహుతి కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. మహాపూర్ణాహుతి సుమారుగా అదైన తర్వాత పదిన్నర గంటల నుంచి శాంతి కళ్యాణం ఉత్సవమూర్తులకి ఈ వేదిక పైన జరుగుతుంది. దర్శనీయంగా అందరూ చాలా అద్భుతంగా సేవించడానికి తగినట్టుగా దానికి తగినటువంటి రూపకల్పన చేయడం జరుగుతుంది. ఆ శాంతి కళ్యాణం జరుగుతుంది. అదైన తర్వాత ఆనాడు వచ్చినటువంటి, అంటే ఈ నాలుగైదు రోజుల నుంచి ఉభయదారులుగా ఉన్నటువంటి వారు, అలాగే ఈ యాగానికి ఆ పరోక్షంగాను ప్రత్యక్షంగాను రకరకాల అన్ని విధాలుగా సహకరించినటువంటి వారు, అలాగే సంభావించేటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ ఆశీర్వచనం చేయడం జరుగుతుంది శాంతి కళ్యాణం అయిపోయిన తర్వాత ఆ రోజు. ఇదైన తర్వాత ఆ కుంభప్రోక్షణం, ఋత్విక్ సన్మానం కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని అంతటినీ భక్తులందరూ సేవించి భగవంతు శ్రీ సింహాద్రినాథుని అనుగ్రహానికి పాత్రమై సుదర్శన నారసింహుల యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షాన్ని పొంది లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో నిరోగంగా ఉండాలి అని దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని, సౌహార్దంతో సౌమనస్యంతో ప్రజలందరూ మెలగాలి అని ఆకాంక్షిద్దాం. ఆ ఏ రకమైనటువంటి ఇతిబాధలు లేకుండా, బాలారిష్టాలు లేకుండా, గ్రహదోషాలు లేకుండా, అపమృత్యు దోషాలు లేకుండా సుఖంగా ఉండడానికి తగినటువంటి అనుగ్రహాన్ని సుదర్శన భగవానుడు వారందరి మీద ఈ లోకమంతా ఆయన వర్షించాలి అని మనం ప్రార్థిద్దాం.
అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తాలూకా శాయశక్తుల సహకరించాలి.
అలాగే ఈ కార్యక్రమం బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ యథాశక్తిగా వారందరూ వచ్చి స్వామిని సేవించాలి, ఈ యాగంలో భాగస్వాములు కావాలి. అలాగే ఇంటికో పుష్పం ఈశ్వరుడికో మాల అన్నట్టుగా మనమందరం మన యొక్క ద్రవ్యాన్ని ఈ మహత్తర కార్యక్రమంలో కానీ మనం వినియోగించినట్టయితే ఆ ద్రవ్యానికి చరితార్థం ఉంటుంది, సార్థకత ఉంటుంది. అందుచేత మీ మీ శక్తి మేరకు మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రమయ్యి మీ ద్రవ్యానికి ద్రవ్యానికి సార్థకతని చేకూర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.